కోరుతున్నాను. బాగా రండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. ఒక 10 నిమిషాలు.
దేవాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీ హనుమంతదేవాయ నమః. నమో హిరణ్యబాహవే సేన్యాయ దిశాంచపదే నమో. నమో వృక్షేభ్యో హరికేశాభ్యానాపదే నమో. నమో సత్యంజరాయ రూపేభ్యో కులాలేభ్యో కర్మణేభ్యశ్చ నమః. హర హర నమః సోమాయ చ నమః సామ్రాయ చ నమః శంకరాయ చ నమః శివాయ చ.
పిల్లలు అట్రాక్షన్ ఉంటుంది అని చెప్పి నన్ను పిలిచి పిల్లలతోని ఇంటరాక్టివ్గా చేయడం జరిగింది. అయితే ఒకటి ఏంటంటే, ఇక్కడ ఓపెన్గానే మాట్లాడుకోవాలి, అంతా ఉన్నది మన గౌడ క్యాస్ట్. నేను ఎక్కడ డ్యూటీ చేసినా కూడా గౌడ కులానికి నా తోటి అంటే ఒక పోలీస్ పరంగా ఎంతో చేయవచ్చు, సాధ్యమైనంత వరకు నేను చేస్తున్నాను. అది డాక్టర్ సాబ్కి అంటే వాళ్ళ లెవెల్లో ఉంటుంది. అక్కడ శ్రీనివాస్ ఉన్నాడు, కోరుట్ల శ్రీనివాస్ గౌడు, ఆయనకు తెలుసు. వాళ్ళు రాకపోదురు, మీరు గౌడని చెప్పండి. కేసులు అయితే ఏమవుతుంది, ఒక గంజా కేసు చేసుకుంటే 25 ఏళ్ళు పిల్లలను చదువుతాం మనం. 25 ఏళ్ళ తర్వాత ఒక్క చిన్న కేసు తీసుకుని నాకు 10 ఏళ్ళు నడుస్తుంది. ఇప్పుడు 10 ఏళ్ళు కొత్త చట్టంలో శిక్ష పెట్టింది. 10 ఏళ్ళు పాపం 25 ఏళ్ళు తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేసి కష్టపడి ఒకటి మొన్న 4 రోజుల క్రితమే 16th నాడు ఒకటి మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఎక్కడ ఉన్నా కూడా. అయితే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే నా లెవెల్లో నేను చేయగలుగుతున్న మన కులానికి, మరి వేరే స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చేయాలి కదా.
ఏయ్, చేత పెట్టు, ఎడమ చేతి పెట్టు.
అది పెట్టు, అట్లా లేదు, ఇట్లా పెట్టు.
అది ఆయనకి.
అలా ఎంత ఇది?
అన్న, మీ ఛానల్ అంటే ఒకసారి నన్ను యాడ్ చేయండి.
నేను కూడా, నాది కూడా యాడ్ చేయను కేసీఆర్.
గ్రూప్లో ఛానల్ చేసేసిన. హైదరాబాద్ ఏ న్యూస్ ఉన్నా కంపల్సరీ ఉంటుంది అన్న. అప్డేట్స్ వస్తాయంట కదా అన్న అని చెప్తున్నా.
అది యాడ్ చేయి మహేష్ అన్న.
నేనున్నా ఆల్రెడీ అన్న. ఒకసారి ఫోన్ కూడా చేసిన అన్న మీకు. అన్న, ఇది మంచి మంచి వార్తలు వస్తాయి రమేష్ అన్న.
రాజుగౌడ్ గారికి, అలాగే వివిధ జిల్లాల నుంచి వచ్చిన మండల అధ్యక్షులు ఇబ్రహీంపట్నం సత్యనారాయణ కావచ్చు, శ్రీనివాస్ గారు, మారుతి గారు, మా మామ మేనమామ మల్లేశం గౌడ్ గారు, మల్లేష్ అన్న, ఇంకా అందరూ కూడా, మీరు మా శంకర్ అన్న, వీళ్ళందరూ కూడా, కిషన్ అన్న, వీళ్ళందరూ కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలు. ఇదంతా కూడా కార్తీక మాస వనభోజనాలు అనేది బేసికల్లీ ఒక షార్ట్ పీరియడ్లో నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక 15 రోజులు, ఒక 20 రోజుల నుంచి ఒక ప్రణాళిక ప్రకారంగా చేస్తే, అందరి ఇన్వాల్వ్మెంట్, మండల ఇన్వాల్వ్మెంట్ ఉండి చేస్తే కొంచెం గ్రాండ్గా చేసేవాళ్ళం. బట్ not like this ఏంటంటే టైంలో రేపటితోని అమావాస్య వస్తుంది, 21st డేట్తోనే కార్తీక మాసం అయిపోతుంది అని మనోళ్ళు చెప్పడంతో, లేదు ఒకరోజు ముందే చేద్దాము, బట్ ఇది ఒక ప్రణాళిక ఈసారి చేస్తే నెక్స్ట్ టైం నుంచి వెళ్ళి ఇది ఒక ఆనవాయితీగా మనందరం కూడా జిల్లా వైజ్గా చేసుకొని ఒక పునాది పడ్డట్టు అవుతుంది అనే ఉద్దేశంతో ఇంత షార్ట్ నోటీస్లో ఇవ్వడంతో కూడా ఈరోజు మనకందరూ కూడా ఒక 120, 130 మంది వచ్చిండ్రు. అందరూ స్వామివారిని, శివుణ్ణి దర్శించుకున్నాం. అందరం కూడా ఏకదాటిగా మరి మన కౌండిన్య మహర్షి బిడ్డలమైన మనం అందరం కూడా ఈరోజు అక్కడ శివాలయంలో అయ్యగారు ఒకటే గోత్రనామంతో కౌండిన్య సహ అని చెప్పుకుంటూ అందరి పేర్లు చదివించుకుంటూ చదివించుకుంటూ అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్తుంటే నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అంటే ఇది రేర్ ఒకేషన్. మనం అందరం ఎవరి వాళ్ళం మన గోత్రనామాలు చెప్పుకొని ఎక్కడో పూజలు చేసుకుంటాం, కానీ బట్ ఒకటేసారి ఇంతమంది మనం కలిసిమెలిసి ఒకసారి స్వామివారి సన్నిధిలో మనం అందరం శివభక్తులమే అందరం. సో ఆ శివభక్తులమైన మనందరం కూడా కౌండిన్య అని చెప్పి చెప్పి మనందరి పేర్ల పైన పూజ చేస్తుంటే నిజంగా కూడా మంచి ఆనందాన్ని ఇచ్చింది. మరి ఈ కార్తీక మాసంలో మనమందరం కూడా ఇక్కడ వచ్చి భోజనం చేసుకోవడం, దీంట్లో డాక్టర్ జయంతి గారు కూడా కాంట్రిబ్యూషన్, ఇవి గిఫ్ట్స్ ఇవ్వడమే కావచ్చు, కొంచెం ఫ్లెక్సీలు కట్టడంలో రాజేందర్ కావచ్చు, రాజుగౌడ్ కావచ్చు, మా మామ మల్లేశం మామ, వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూషన్ ఉంది. వీళ్ళందరూ చేయబట్టి ఈ మాత్రం మనం అందరం కూడా సక్సెస్ఫుల్గా కాగలిగినాము. బట్ నా కోరిక ఏంటంటే నెక్స్ట్ ఇయర్ నుంచి వెళ్ళి ఇది ఒక ఆనవాయితీగా మనం చేసుకుందాము. ఈ చేసుకోవడంలో ఉద్దేశం కూడా ఏంటంటే మనకు ఫ్యామిలీస్ కలవాలి. ఎప్పుడైనా మనకు జెంట్స్ అందరం కూడా ఏదో ఒక స్టేజ్ పైన కలుస్తూనే ఉంటాం రెగ్యులర్గా, ఎక్కడో ఒకటి ఒక పొలిటికల్ దాంట్లోనో ఒక గౌడ కులస్తుల ప్రోగ్రామ్ కలుస్తాం, కానీ ఫ్యామిలీస్ కలవవు. నాకేంటంటే ఈసారి ఫ్యామిలీస్ అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళందరినీ ఫన్గా కల్పించి చేయించి వాళ్ళందరితో ఆటపాటలు ఆడిపియాలనే ఉద్దేశం ఉంది. బట్ వెరీ షార్ట్ పీరియడ్ నోటీస్లో కాబట్టి మళ్ళీ కొందరు తొందరగా తాళాలకు పోయేది ఉన్నది కాబట్టి కొందరు ఇదైపోయింది. But next time we'll plan it in larger scale. ఎట్లుండాలంటే మన జగిత్యాల జిల్లాలో పెళ్లి కాని అమ్మాయిలు, పెళ్లి కాని అబ్బాయిలు వాళ్ళందరూ కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇది ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఇక్కడ వాళ్ళు వచ్చి కార్తీక మాసంలో మన అందరం కలుస్తున్నామంటే వాళ్ళందరూ కూడా వచ్చి మా అబ్బాయి ఉన్నాడు, మా అమ్మాయి ఉన్నది అని చెప్పుకునే విధంగా మనం ఒక ప్లాట్ఫామ్ కూడా కల్పించాలని చెప్పేసి నాకైతే దృఢ సంకల్పంతో ఉన్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా దాని పరంగానే చేసుకుంటున్నాము, ముందుకు పోదాము. అలాగే రాజమౌళి అన్న అన్నట్టు ముందు ముందు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ కూడా ఉన్నాయి. మనం ఖచ్చితంగా ఆ ప్రణాళిక కూడా అన్న మేము స్టార్ట్ చేసినాము. ఆల్రెడీ ఆనంద్ అన్న రిపీటెడ్గా నాకు చెప్తా ఉంటాడు, తమ్ముడు టైం దగ్గరకు వస్తుంది, మనం కమిటీలు వేద్దాం, కమిటీలు వేద్దామని. అన్న అనుకున్నట్టుగా మేము అందరం అనుకున్నట్టు కూడా డెఫినెట్లీగా ఒక కమిటీ రూపకల్పన చేసి ఆ సర్పంచులలో మన గౌడ్స్ అనేటువంటి ఎక్కడెక్కడ నిలబడ్డా కూడా వాళ్ళని గెలిపించుకునే ప్రయత్నం కూడా మా వంతు కూడా మేము కూడా కృషి చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇంత మంచి అవకాశం నా గౌడ కులస్తులు, నా గౌడ కుల బాంధవులందరూ కూడా నాకు కల్పించినందుకు మీ అందరికీ కూడా సదా కృతజ్ఞతలు. Thank you very much. మళ్ళీ ఒకసారి అందరికీ వచ్చినందుకు సదా మీకు సేవలు. డాక్టర్ చంద్రశేఖర్ గౌడ్.